అందరికీ నమస్కారం అండి. సామాజిక మార్పు కోసం నేను యూట్యూబ్ ఛానల్కి స్వాగతం అండి. నా వీడియోని అందరు కూడా దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో చూసిన వాళ్ళందరూ కూడా దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఎంకరేజ్ చేయండి. మరొకసారి చెప్తున్నాను, అందరూ కూడా వీడియోస్ చూసిన వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక చిన్న లైక్ కొట్టండి. మీకు ఏమైనా చెప్పదలుచుకుంటే కామెంట్స్ రూపంలో తెలియజెప్పండి, ఇంప్రూవ్ చేసుకోవడానికి ప్రయత్నిస్తాం. అదేవిధంగా ఈరోజు మన పెరటి తోటలో టేబుల్ రోజ్ అండి. చూడండి, టేబుల్ రోజ్ మొక్కలు ఇవి. ఇలా మనం మెట్లకి ఇటు అటు వైపు పెట్టుకున్నట్లయితే చిన్న చిన్న మొక్కలుగా చేసి ఒక ఓ పది కుండీలు పెడితే, ఇలా కుండీలు పెట్టుకుంటే చూడడానికి చాలా అందంగా ఉంటాయండి. చూడండి, దీంట్లో రంగురంగులు ఉంటాయి. ఇలా ఒక చిన్న ఒక పెద్ద మొక్క తెచ్చుకొచ్చి కట్ చేసి ఇలా చిన్న చిన్న మొక్కలుగా పాతి చిన్న చిన్న కుండీల్లో పెట్టుకోవచ్చు. మన ప్లాస్టిక్ కుండీల్లో కూడా పెట్టుకోవచ్చు. వాటర్ బాటిల్స్ కూడా పెద్దగా ఉంటే వాటిలో కూడా పెట్టుకోవచ్చు. వీటిని చాలా అందంగా ఉంటాయి.